హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు గులాబ్ జామ్ తయారీ విధానం మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇందుకోసం నేను ముందుగా ఒక స్టీల్ గిన్నెని తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఈ కప్పుతో షుగర్ తీసుకుంటున్నానండి. అదే కప్పుతో ఒకటిన్నర కానీ రెండు కానీ వాటర్ అనేది మీరు పోసుకోవచ్చండి. ఈ సిరప్ నేను తీసుకున్న ఈ గులాబ్ జామ్ పౌడర్కి కరెక్ట్గా సరిపోతుంది. ఈ షుగర్ అంతా కరిగించుకుని రోలింగ్ బాయిల్ అయితే చాలండి, తీగపాకం రావాల్సిన పని లేదు. దీనిలోనే కొద్దిగా ఇలాచీ పౌడరు, చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకోవడం వల్ల తీపి అనేది వెగటు లేకుండా ఉంటుంది. ఇలా రోలింగ్ బాయిల్ అయితే చాలు. మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గులాబ్ జామ్ కోసం బాల్స్ అనేవి తయారు చేసుకుందాం. ఇక్కడ నేను రెడీమేడ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ మనము పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. ఒకేసారి మాత్రం పోయకూడదు, ఎందుకంటే ఈ గులాబ్ జామ్ పౌడర్కి వాటర్ అనేది చాలా తక్కువ పడుతుంది. అందుకే చిలకరించుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలండి. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని బాల్స్ అనేవి మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా చిన్నగా కలుపుకోవడమేనండి. ఇలా మనం పిండి ముద్దలా కలుపుకున్న తర్వాత చేతిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా చక్కగా అప్లై చేసేసుకోండి చేతికి. ఇలా అయిన తర్వాత మనకి ఏ సైజు అయితే కావాలో గులాబ్ జాములు దాన్ని బట్టి మీరు పిండి సైజుని పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజుకి చేస్తున్నానండి గులాబ్ జాములు అనేవి. ఇలా చక్కగా చేతులు అలా చిన్నగా పై పైన ప్రెషర్ ఇచ్చుకుంటూ బాల్స్ అనేవి రెడీ చేసుకోవాలండి. ఈ బాల్స్ చేసేటప్పుడు అసలు క్రాక్స్ అనేవి ఉండకూడదండి, చాలా స్మూత్గా ఉండాలి. బాల్ అంతా పైన కనపడేటప్పుడు గీతలు గీతలుగా క్రాక్స్గా ఉంటే మనం షుగర్ సిరప్లో వేసినప్పుడు అవి విరిగిపోతాయండి, ఖచ్చితంగా విరిగిపోతాయి. మనకి గులాబ్ జాములు అనేవి పర్ఫెక్ట్గా రావు. ఇది గమనించుకుని మీరు నిదానమైనా పర్వాలేదు, ఈ బాల్స్ని మాత్రం నీట్గా చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా క్రాక్స్ అనేవి అస్సలు ఉండకూడదు. ఇలా స్మూత్గా పిండి మొత్తాన్ని మనం బాల్స్ తయారు చేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. డీప్ ఫ్రై కోసం ముందుగా నేను ఒక కడాయి తీసుకుంటున్నాను. దీనిలో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసి సిమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. మీడియంగా హీట్ అయితే చాలండి, మరీ ఎక్కువ హీట్ అవసరం లేదు. దీనిలోనే ఒక్కొక్కటిగా ఈ బాల్స్ను వేసుకుని చిన్నగా వేయించుకోవాలండి. వేసిన వెంటనే మనం కదపకూడదండి. ఒక నిమిషం ఆగి గరిటెతో చిన్నగా తిప్పుకోవాలండి. ఇలా చిన్నగా వేగుతూ ఉండగా మనం గరిటెతో అటు ఇటు కదిలిస్తూ కలర్ అనేది ఈవెన్గా వచ్చేలాగా చూసుకుని వేయించుకుని బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇలాగే మిగిలిన ఈ యొక్క గులాబ్ జామ్ బాల్స్ను కూడా వేసేసుకుని అన్నింటినీ ఇలా వేయించుకుని తీసేసుకోవాలండి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న సిరప్లో వీటిని వేసుకోవాలండి. ఈ సిరప్లో చక్కగా మనం చేసుకున్న బాల్స్ అన్నీ వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ పిండికి ఈ సిరప్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇక్కడ మనకి ఫస్ట్ చూసినప్పుడు చాలా సిరప్ ఉండిపోయిద్ది, వేస్ట్ అయిపోద్దేమో అనిపిస్తుంది కానండి, ఇలా ఇవి మొత్తం షుగర్ని అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత ఇంత షుగర్ సిరప్ అనేది మనకి కనపడదండి. అవి వీటిలో బాగా నానిన తర్వాత సైజు కూడా పెరుగుతుందండి, పెరిగినట్టుగా అవుతాయి. అందుకని ఈ సిరప్కి నేను తీసుకున్న ఈ గులాబ్ జామ్ బాల్స్కి సరిపోతుంది. ఇలా ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ మనం సిరప్లో అలా పక్కన పెట్టి ఉంచుకోవాలండి. అప్పుడు గులాబ్ జామ్స్ అనేవి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి ఎంత స్మూత్గా, క్రాక్స్ అనేవి లేకుండా చాలా షైనీగా చూస్తుంటే నేను నోరూరిపోతాయి కదండి. ఒకటికి రెండు తిన్నా కూడా, ఇంకా ఎక్కువ తిన్నా కూడా అన్నీ తిన్నామా అన్నట్టు అనిపిస్తుంది. Thank you for watching. Like, share, subscribe.